Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏంటంటే ఎలా అబుదాబి ఐకాలో ఉన్న చూసినా ఎంత గర్మి, ఇంకా ఎండ అయితే బాగా కొడుతున్నాయి ఎండలు. ఇక పని చే పని చేస్తుంటే బాగా ఘోరం ఉంది అన్నోళ్ళు. ఏంటంటే ఎండాకాలం కొంచెం అయితే రెస్ట్ చేసుకొని అయితే పని చేయాలి. మన తెలుగు వాళ్ళు, మన మన ఇండియా వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎంతమంది గల్ఫ్ కంట్రీకి ఎంతో కష్టపడి భార్య పిల్లలు ఇడిసబెట్టి మనం గల్ఫ్ నుంచి వస్తాం కదా. ఇక్కడ కొంచెం ఎండలు కొంచెం తట్టుకోవాలి. ఎందుకంటే ఇగో ఇప్పుడే నేను బయటకు వెళ్తున్నా, పదకొండున్నర అవుతుంది, ఎండ అయితే మస్తు కొడుతున్నాయి. నేనైతే మార్కెట్కి వెళ్దామని వెళ్తున్నా, మస్తు ఎండ కొడుతుంది. అందుకే చెప్తున్నా, కొంచెం ఎండ టైం అయితే నీళ్ళు నీళ్ళు ఫుల్ తాగుర్రి, మంచిగా ఉండుర్రి, మంచిగా పని చేయుర్రి, మా మంచిగా ఉండాలని కోరుతూ మీ Jadi Bhaskar YouTube channel friends. ఐకా I card చూడు ఎలా ఉందో, ఇలా I card ఇట్లా ఉంటుంది. అంటే ఈ బిల్డింగ్స్ ఇట్లా ఉంటాయి, చిన్న చిన్న బిల్డింగ్లు. మళ్ళీ ఈ మదీనా జనాల మార్కెట్ ఇది. ఏం ముంగట ఉంది స్టార్టింగ్, అది మదీనా మార్కెట్ పెద్దది. అయితే మదీనా మార్కెట్లోకి అయితే వెళ్తున్నా. ఏంటంటే చూద్దాం మొబైల్. ఒక మా ఫ్రెండ్ గారు ఫోన్ చేసినప్పుడు ఒక మొబైల్ కావాలన్నాడు. మొబైల్ కావాలంటే ఒక వితౌట్ కెమెరా కావాలన్నాడు, ఒకటి కెమెరా కెమెరా ఉన్నది కావాలన్నాడు. సరే చెక్ చేస్తానే వెళ్తున్నా, చూద్దాం మరి ఎలా ఉంది ఏం సంగతి అన్నట్టు సరే ట్రై చేద్దాం ఫ్రెండ్స్. నేనైతే లోపలికి వచ్చేసిన, మా చాక్లెట్లు బేకరీలు చూపిస్తాను.